Uma vlogs and stories.
Hello అండి అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి, కొంచెం షేర్ చేసుకోండి అబ్బా. ఈరోజు మాత్రం 4:40కి లేచిన. యాక్చువల్గా స్వాములు రాకముందుకే లేచి బయట ఊడుద్దాం అనుకున్నా, కానీ అస్సలకి కుదరలేదు. 4 o'clockకి అలారం వచ్చింది, కానీ ఫుల్ నిద్ర వచ్చింది. అందులో ఆ రోజు రాత్రి కొంచెం పాప ఎందుకో పడుకోకునిన్నది, బాగా కుసుకుడా పెట్టింది. అందుకే ఇంకా 4:40కి లేచినింటి. ఇంకా అప్పటికే స్వాములు వచ్చారు. ఇక బయట పోయి ఊడవనికే కుదరదు, ఎందుకంటే వాళ్ళు ఆడనే స్నానాలు చేస్తారు కదా గేట్ దగ్గర. వాళ్ళు పోయేలోపు ఇంట్లో పనులన్నా చేసుకుందామని ఫస్ట్ ఇల్లు అయితే ఊడ్చుకున్నా. వాళ్ళు పోయిన వెంటనే ఇంకా బయట పని అయితే స్టార్ట్ చేసిన. అప్పటికి మా తాత స్వామి పోలేదు, ఎందుకంటే ఇంకా వాళ్ళకి టైం కుదరదు కదా, అందరూ వెంట వెంటనే అయిపోవాలంటే కూడా. అందుకే కొంచెం నిదానంగా పోతాడు మా తాత.
హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం రత్నగర్భ గణపతి దేవాయ నమః. ఓం సాక్షి గణపతి దేవాయ నమః. ఓం జ్యోతిష గణపతి దేవాయ నమః. గణానాత్వా గణపతిం భవాం కవిం కవీనాముపశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణం వాయు సిద్ధో దివి దదాతనం. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
అట్లా మంచిగా మంత్రాలు వినుకుంటా, పూజలు వినుకుంటా, వాళ్ళతో పాటు నేను పాటలు పాడుకుంటా ఇంకా పని అయితే చేసుకుంటాను. ఇంత పొద్దుగాల ఆయన ఎవరో తెలియదు కానీ అటు సైడ్ లోపలికి పోకుంటే ఇటు ఊరు ఉందా అమ్మ అని అడుగుతున్నాడు. నాకు సడన్గా ఆయన చూసిన వెంటనే చాలా భయమైంది, ఎందుకంటే చుట్టుపక్కల ఎవ్వరు లేరు, నేను తప్ప. మొత్తం చీకటిగా ఉంది. సడన్గా ఆయన వచ్చి ఇటు పోతుందా ఊర్లకని గాఢగా గొంతేసుకొని అడిగిండు. భయపడ్డా ఫస్ట్, అక్కడ ఏది ఉండదు వెళ్ళిపో అని చెప్పిండు.
చాలా ప్రశాంతంగా అనిపిస్తది ఈ మంత్రాలు, ఈ పాటలు అన్నీ వినుకుంటూ పని చేసుకుంటుంటే. ఇంతకుముందు లోన్లీగా అనిపిస్తుండే బయట పని చేసుకుంటుంటే, ఇప్పుడు ఆ మైకుల నుంచి వస్తుంది కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంటుంది. చుట్టుపక్కల బీభత్సంగా చీకటి ఉంది, వచ్చినప్పుడేమో భయం అవుతుంది. స్వాముల మంత్రాలు వినుకుంటా పని చేసుకుంటుంటే అసలు నేను ఒక్కదాన్ని ఉన్న ఫీలింగ్ కూడా అనిపించదు నాకు ఇక్కడ.
నేను బయట ఊడ్చి లోపలికి వచ్చే వాళ్ళకి మా తాత స్వామి కూడా రెడీ అయిపోయిండు. స్నానం చేసిన వెంటనే దేవుడికి మొక్కుడు మర్చిపోయిండు అనుకుంటా నాకు తెలిసి, అందుకే అలంకరించుకున్న తర్వాత సూర్యుడికి నమస్కారం చేస్తున్నారు. ఇంకా సూర్యుడు రాకపోయినా ఖచ్చితంగా అట్లా నమస్కారం చేస్తారు వాళ్ళు. ఇప్పుడైతే కాంపౌండ్ ఊడుస్తున్నా. పెంత పని అనిపిస్తుంది అసలు నాకు ఈ కాంపౌండ్ చేసిన తర్వాత. ఊడవడం, తుడవడం, కడగడం మూడు అయినా. కాంపౌండ్ ఊడ్చిన వెంటనే ఫస్ట్ బయట నీళ్ళు కొడతా బండలు తుడిచే దానికన్నా ముందు, ఎందుకంటే బండలు తుడుచుకొచ్చే లోపు బయట సిమెంట్ రోడ్ కదా, అది కొంచెం ఆరుతుంది. లేకపోతే పచ్చిదాని మీద గాన ముగ్గేసినామంటే సిమెంట్ రోడ్ మీద అస్సలు ఉండదు ముగ్గు, చాలా తొందరగా పోతుంది. అందుకే అది ఆరే వరకు ఇంట్లో పనులు అయిపోగొట్టుకుంటా. నాకు ఎందుకో కానీ ఫస్ట్ ఇల్లు ఊడవడం కానీ తుడవడం కానీ టీవీ రూమ్ నుంచి స్టార్ట్ చేసిందంటే తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది. అదే లోపల రూమ్ నుంచి కానీ ఊడవడం తుడవడం మొదలెట్టిందంటే ఇంకా అయిపోతలేదు ఏందబ్బా అనిపిస్తుంది. నాకు ఎందుకో అట్లా అనిపిస్తుంది, జర అలవాటు అయినందుకేనేమో. ఇంతకు ముందు ఇట్లా ఒక్కదాన్ని పని చేసుకొని ఇంకా పొద్దుగాల లేచిన వెంటనే చాలా లోన్లీగా అనిపిస్తుండే. ఇంకొకటి భయపడుకుంటూ భయపడుకుంటూ చేసుకుంటుంటే ఇప్పుడు అట్లా ఏం లేదు. స్వాములు వాళ్ళ పాటలు నా మొత్తం పని అయిపోయే వరకు వాళ్ళ పాటలు వస్తూనే ఉంటాయి. వాళ్ళతో పాటు పాడుకుంటా నేను కూడా పని చేసుకుంటా ఉంటా. కాంపౌండ్ ఊడ్చినా కదా, ఇంతకుముందు కాంపౌండ్లో వాటర్ బకెట్లతోనే కొడుతుంటే, కానీ ఇప్పుడు అట్లా ఏం లేదు, ఆ స్టిక్తోనే తుడుస్తున్నా. మొత్తం కాంపౌండ్ తుడుచుకొస్తా. నాకు బాగా పని ఎక్కువ అనిపించినా కానీ దీని మీద పిచ్చి ఎక్కువైంది నాకు, అదేంటో నాకు అర్థం కాలేదు. ఇంకా సగం వరకు మొత్తం ఫస్ట్ అయితే ఒకసారి మొత్తం తుడుచుకొస్తాను, ఎందుకంటే తొక్కిన అచ్చులు అట్లనే పడతాయి, తుడుస్తూనే పోతాయి. నార్మల్గా బకెట్తోనే నీళ్ళు కొడితే పోవు. అందుకే ఒకసారి తుడిచి ఆ తర్వాత మళ్ళీ బకెట్తో నీళ్ళు కొట్టి ఆ తర్వాత మళ్ళీ ఈ స్టిక్తోనే మొత్తం తుడుచుకొస్తా. అందుకే నేను అనేది కొంచెం పని ఎక్కువ అనిపిస్తుంది ఇది మొదలెట్టినాక అని. కానీ చూసుకోవడానికి మాత్రం చాలా బాగుంది. ఇంకొకటి పిల్లలు ఆడడానికి కూడా మస్తు ఫ్రీగా ఉంది కాబట్టి నాకు బాగా నచ్చింది ఫ్లోరింగ్. ఇట్లా మార్నింగ్ టైమే కాదండి, సాయంత్రం పూట కూడా కాంపౌండ్ మీద నేను ఎప్పుడు అట్లనే చేసుకుంటా ఉంటాను. పదే పదే ఊడుస్తా, పదే పదే తుడుస్తా. మా ఇంట్లో వాళ్ళే అంటారు, ఎందుకు ఊడ్చిందే ఊడుస్తావు, తుడిచిందే తుడుస్తావు అని. ఇంకేం చేద్దాం, కొందరికి చాదస్తం కొంచెం ఎక్కువ ఉంటుంది కదా, అందులో నేను ఒకదాన్ని. ఊడ్చిందే ఊడుస్తా, తుడిచిందే తుడుస్తా. ఇంకొకటి నిదానంగా చేసుకుంటా. ఇంకా కాదు ఇప్పుడు ఫాస్ట్గా అయిపోగొట్టుకోవాలన్నప్పుడు బీభత్సంగా ఉరుకులాడతాయి. ఇంకా ముగ్గు కూడా వేసేసిన, మొత్తం పని అయిపోయింది. బండలు ఊడ్చినా తుడిచినా, బయట ఊడ్చినా, నీళ్ళు కొట్టినా, కాంపౌండ్ కూడా మొత్తం పని అయిపోయినందుకు కొంచెం ఫ్రీ అనిపించింది. కాకపోతే అప్పటికి నడుములు గుంజుతున్నాయి ఎందుకో, మళ్ళీ 2 డేస్ నుంచి స్టార్ట్ అయింది. ఇంకా మనకు ఉండేదే కదా కామన్. ఈ నొప్పి ఎందుకు అనిపిస్తుందో అర్థం కాదు నాకు. ఒక్కొక్కసారి కుట్ల నొప్పులు కూడా అనిపిస్తున్నాయి నాకు. ఇప్పటికి ఇప్పుడు మే వస్తే డెలివరీ అయ్యి 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది, అయినా కూడా ఈ నొప్పి ఏంటో నాకు అర్థమవుతలేదు, కుట్ల ప్రాబ్లం. మొత్తం పని అయిపోయింది కదా, ఇప్పుడు స్నానానికి పోదామని బట్టలు తీసుకున్నా. కానీ బయటికి పోయిన వెంటనే కోళ్ళు పిలిచినాయి, తీయండి తీయండి అని ఒకటే అరుస్తున్నాయి అవి. కానీ నేను మాత్రం తీయొద్దు అని అనుకున్నా, ఎందుకంటే మా ఇంటి పక్కన జంగవిల్లి పెద్దది ఉండింది. ఈ కోళ్ళు ఏం చేస్తాయి, వదిలిన వెంటనే గట్ల లోపలికి వెళ్ళిపోతాయి చెట్లకి. ఇంకా ఆ పిల్ల వచ్చి రోజు కోడి పిల్లని తీసుకొని పోతుంది. అసలు ఎన్ని కోడి పిల్లలైనా చనిపోబట్టి, అందుకే కొంచెం లేట్గా తెరుద్దామని వాటిని అట్లనే వదిలిపెట్టిన. ఇంకా వెంటనే స్నానానికి పోదాం అనుకున్న వెంటనే వాటర్ వచ్చినాయి, ఫిల్టర్ నీళ్ళు. అవి కూడా పట్టుకొని డబ్బాలు మోస్తున్నా లోపలికి. మా తాత స్వామి కానీ ఉన్నాడంటే నన్ను అస్సలకి డబ్బాలు మోయనియాడు. వద్దే వద్దు స్వామి, నువ్వు ఎందుకు మోస్తావని అరుస్తాడు. కాకపోతే నాకే ఎందుకో అట్లా పెట్టబుద్ధి కాదు బయట. ఇంకొకటి ఏంటంటే మెయిన్ థింగ్ ఏంటంటే మా వాళ్ళని నాకు అడుక్కోబుద్ధి కాదు. వాళ్ళు చెప్పిన వెంటనే చేద్దాం పని అని అన్నారు, దాన్ని ల్యాగ్ చేస్తా ఉంటారు. అందుకే అవన్నీ బాధలు ఎందుకు, నేనే మోసుకుంటే అయిపోతుంది కదా అని అనిపిస్తుంది. ఇంకా కోళ్ళని తెరిచేసి వాటి కింద ఉన్న కవర్లు కూడా తీసి బయటికి మొత్తం దులిపేస్తాను. ఒక్కొక్కసారి కడుగుతా కూడా బాగానే వాటర్ పట్టి, కానీ ఆ స్మెల్కి చిరాకు అనిపిస్తుంది. అది ఎందుకో వాసన చేతుల్లో అట్లనే అనిపిస్తుంది కోళ్ళది. ఇంకేం చేస్తాం, పెళ్ళిళ్ళైనాక ఇవన్నీ తప్పదు కదా. మ్యాట్లు కూడా ఉతికేసుకున్నా, వీడియో తీయడానికి కుదరలేదు, ఎందుకంటే ఆడ ప్లేస్ లేదు, అందులో నాకు టైం లేదు, స్వాములు వచ్చేలోపు పూజ చేయాలి అని. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకున్నాను, చాలా ప్రశాంతంగా చేసుకున్నా. ఎక్కువసేపు కూర్చున్నా ఈసారి దేవుని గుడిలోనే. చాయ్ కూడా పెట్టేసినాను.
ఏంటివి అవి?
ఏందమ్మా? పాలా? తాగు. ఆ? గట్టి మాట్లాడు. నీకు గట్టిగా రాదా? అరుస్తావు కదా వత్తప్పుడు మరి. ఏంటిది అశ్విత అది? ఏందది? పాలా? ఇది అయిపోగొట్టింది. తాగు, అది అయిపోగొట్టింది, గుంజుకుంటది చూడు. తొందరగా తాగుండ్రా.
డాల్డా. అచ్చితా?
వాడు చూడు. అరే, ఫోన్లో ఇయ్యి.
మీద పోసుకున్నాడా?
ఎందుకు రా దాన్ని అంత పిచ్చిగా చూసుకుంటావు నువ్వు?
తాగినావా? కింద పోతుంది, మంచిగా తాగు.
నాయి. నాయి.
ఆ, ఇప్పించుకో, ఇయ్యి మామాను.
నాయి. అన్నము, పప్పు, సాంబారు, చట్నీ, పచ్చడి.
ఓందమ్మా.
బండి తాళం ఇద్దరు పోదాం. బండి తాళం ఇద్దరు పోదాం. నన్ను దొరకపో, బండి కాడికి దొరకపో, దుర్గాడికి దొరకపో.
ఆమెను పట్టుకో, మోటార్ కాడికి ఉరికేగాను. బాయ్.
దుర్రు ఏడుంది? దుర్రు. ఇదేనా? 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 పోదామా? అమ్మ స్వామికి పప్పి, అమ్మ స్వామికి పప్పి. బాయ్ చెప్పు. దుర్రు స్టార్ట్ చేయి, దుర్రు స్టార్ట్ చేయి.
అశ్వత్థామ ఏడి? ఆ సామిని కూడా ఎక్కించుకోవు.
బుర్చలకని మా అమ్మమ్మ మోటార్ వేసింది, నీళ్ళు సన్నగా వస్తున్నాయని. ఎందుకంటే డ్రమ్ము నింపనీకే కళ్ళు కోసమని. ఇంకా మోటార్ వేసినందుకు ట్యాంక్ అయితే పదే పదే నిండుతా ఉండింది. ఇప్పుడైతే వంట చేయాలి, పాలకూర చేద్దామని అనుకున్నా. మా పిల్లలకి పాలు వండుతున్నాయి కాబట్టి నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఏడికి పోయినా నేను ప్రాబ్లం ఉండదు. ఇంతకుముందు ఎక్కడికైనా పోవాలంటే పిల్లలకి హెల్త్ ప్రాబ్లం ఉండింది కదా, అసలు నెయ్యి కానీ పాలు కానీ పెరుగు కానీ ఇవి ఏవి వంటకుంటుండే కాబట్టి ఎవరైనా తినమని ఏమైనా ఇచ్చినా కూడా భయమే అనిపిస్తుండే. నేనైతే పిల్లలకి ఫుడ్ చూసి చూసి పెడుతుంటే ఏవి తినాలో ఏవి తినొద్దో అని పిల్లలకి సంబంధించిన డాక్టర్ నాకు లిస్ట్ రాసిచ్చిండే. ఇంకా ఆ లిస్టుని బట్టే నేను పిల్లలకి ఫుడ్ పెడుతుంటే. అట్లా బాగా భయపడిపోతుంటే బయటికి ఎక్కడికైనా పోవాలన్నప్పుడు, అంటే ఇట్లా ఎవరైనా ఇంటికి పోతాం కదా, తెలిసిన వాళ్ళ ఇంటికి, ఆడ మనకు కావాల్సిన ఫుడ్ ఖచ్చితంగా ఉంటుందని నమ్మకం లేదు కదా, అట్లా బాగా భయపడుతుంటిమి. ఇప్పుడు నో ప్రాబ్లం, నాకైతే చాలా చాలా ఫ్రీగా ఉంది. నా పాపకి కూడా పాలు పడుతున్నాయి ఇప్పుడు, మంచిగా పాపకి కూడా పాలు పోషిస్తున్నాను నేను.
మార్నింగ్, ఈవినింగ్ 2 టైమ్స్ ఇస్తున్నా. అందులో బూస్ట్ కూడా కల్పిస్తున్నాను. ఇంతకుముందు నేను కాఫీలో బూస్ట్ కలుపుకొని తాగితే మా పిల్లలు కాఫీ అంటుండే. అంటే నేనే నేర్పించినాలేండి, కాఫీ తాగుతున్నా అని చెప్తుంటే. అట్లా ఇప్పుడు వాళ్ళకి పాలు అననీకి రాక మా పాప సడన్గా ఒక్కొక్కసారి "అమ్మ కాఫీ ఇయ్యమ్మా, కాఫీ ఇయ్యమ్మా" అని అడుగుతుంది. సో చిన్న చిన్న క్యూట్గా వర్డ్స్ బాగా స్టార్ట్ అయినాయి. మస్తు ముద్దు ముద్దుగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడనేమో నేను మా స్వామిని అడుక్కుంటున్నాను, ఒక్క కామెడీ వీడియోనైనా చేద్దాం స్వామి ప్లీజ్ అని అడుక్కుంటున్నా, కానీ అస్సలకి ఒప్పుకుంటలేడు. నార్మల్ టైంలో ఎన్నన్నా వీడియోస్ చేస్తా కానీ నేను మాలలో ఉన్నప్పుడు నన్ను వీడియోస్ చేయనీకి మాత్రం అస్సలు అడగకు నువ్వు అని చెప్తున్నాడు. నాకెందుకో నార్మల్ టైంలో ఇలాంటి ఐడియాలే రావు, మంచి కంటెంట్ ఐడియాలు కామెడీది. ఇట్లా స్వామి మాలలు ఉన్నప్పుడు బాగా కామెడీ ఐడియాలు గుర్తుకొస్తుంది. నార్మల్ టైంలో అయితే నెత్తి గుక్కుంటుంటే అసలు ఐడియాస్ రాక. చాలా సేపు అడిగినా ఇంకా లాస్ట్కి తిట్లు తిని మరసంగా వీడియో తీసుకుంటా ఉన్నా. మా స్వామికి కోళ్ళు అంటే పంచ ప్రాణాలు అసలు ప్రస్తుతానికి. ఎందుకో అన్ని నాటుకోళ్ళను బాగా పెంచుతున్నాడు మా స్వామి. కాకపోతే ఆ జంగవిల్లి రోజు కోడిని తీసుకొని పోతుంది, అసలు బాధ అనిపిస్తుంది. ఎంతో ఇష్టంతోనే పెంచుకునే పోతే భలే బాధ అనిపిస్తుంది కదా. మా అమ్మమ్మ ఆడ దుకాణం దగ్గర ఉందని నా అశుగాడు కూడా ఆడనే ఉన్నాడు. ఇంకంతే కదా, వాడు తెలిసిందే, నాని ఏడ ఉంటే అశ్వత్థామ ఆడనే ఉంటాడు. ఈ మధ్య నాకు ఎందుకో బయట వీడియోస్ తీయాలంటే షైనెస్ కొంచెం తగ్గింది. బాగా అలవాటు చేసుకున్నా పబ్లిక్లో కూడా వీడియోస్ తీసుకోవాలని. అందుకే మార్నింగ్ టైం పనిచేస్తుంటే కూడా ట్రైపాడ్ బయట పెట్టుకొని నేను వీడియోస్ చేసుకున్నాను. కొందరు చూసిన వాళ్ళు విచిత్రంగా చూసుకుంటూ పోయిర్రు, ఏం చేస్తుంది ఈ అమ్మాయి ఇంత పొద్దు పొద్దుగాల అని. కాకపోతే ఇంకా ఏం చేస్తాం, నా డ్యూటీ అనుకోవాలి నేను ఇంకా ఇది. ఇంకా కిచెన్ మొత్తం సదురుకుంటున్నా. ప్రతి ఒక్కరు అంటున్నారు నేను తెలిసిన వాళ్ళు, ఎప్పుడు ఇంట్లో వీడియోసే చేస్తావా, బయట వీడియోస్ ఏం చేయవా, బోర్ అనిపిస్తుంది అని. కానీ నేను ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు. అసలు కంటెంట్ లాంగ్ వీడియోస్ నాకు గుర్తుకే రావట్లేదు. ఒకవేళ వచ్చినా కానీ అవి చేయడానికి నాకు సెట్ అవ్వట్లేదు. మంచిగా బయట మొక్కలన్నీ పెంచి వీడియోస్ చేసి పెడదాం అనుకున్నాను, నాకు కూడా ఇంట్లోకి మంచిగా ఉంటుంది కదా చూడడానికి అని. కానీ నాకు కుదరట్లేదండి. నిజంగా నేను చాలా బాధపడుతున్నాను. నాకు తోచింది నేను చేయాలంటేనే నాకు సెట్ అవ్వట్లేదు. మెయిన్ థింగ్ ఏంటంటే నేను నాకు కావాల్సినది ఏదైనా తీసుకోవాలంటే బయటికి అస్సలు పోలేని పరిస్థితి నాది. అందుకే ఇక అవన్నిటికన్నా నార్మల్గా ఉంటే బెస్ట్ అనిపిస్తుంది. ఆ ముందు రోజు మా వదిన వచ్చిండే ఇంటికి. ఇంకా అయ్యప్ప మాల వేసినారు ఆ అన్న. ఇరుముడి తర్వాత శబరి పోతారు కదా వాళ్ళు, ఇంకా ఆడ ప్రసాదం తీసుకొచ్చిండే అయ్యప్ప స్వామిది. చాలా బాగుంటది కదా, నాకైతే మస్తు మస్తు ఇష్టము. అయ్యప్ప స్వామి ప్రసాదం నచ్చని వాళ్ళు ఒక్కరు కూడా ఉండరు. మధ్యాహ్నం అయింది, స్వాములు పూజకు పోవడానికనని రెడీ అవుతున్నారు. నేను కొద్దిసేపు ఇట్లా వాళ్ళతోన బయట కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నా. మా స్వామి చూడండి రోజు రోజుకి చిన్న పిల్లగాళ్ళలాగా అయిపోతున్నారు. ఎందుకంటే మళ్ళీ ఒక డమరుకం కొనుక్కున్నాడు, రీసెంట్గా ఒక డోలక్ కొనుక్కున్నాడు, మళ్ళీ ఇప్పుడు ఒక డమరుకం. డోలక్ చిన్నది కాదు, చాలా పెద్దది తీసుకున్నాడు. అసలు మా స్వామికి డోలక్ కొట్టడానికనే రాదు, కాకపోతే యూట్యూబ్లో రోజు కూర్చొని ఒకటే ప్రాక్టీస్ చేస్తున్నాడు.
ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికి కొంచెం బెటరే స్టార్టింగ్ నుంచి ఇప్పటికి ఇప్పటికి అది తీసుకొని 10 రోజులకు ఎక్కువనే అయింది. ఇంకా నేనైతే టీవీ పెట్టుకొని కూర్చున్నా. ఈ మధ్య బాగా టీవీ అలవాటు చేసుకున్నా. ఇంకా తెలిసిందే కదా, చెప్పిన ఆల్రెడీ. ఎందుకంటే బోరింగ్ అనిపించదు. నేను లోకల్ మూవీ వస్తుంది, నాకు చాలా ఇష్టము. 2015లో ఇది రిలీజ్ అయింది కదా! అప్పుడు మేము రీసెంట్ అప్పుడప్పుడే మేము హైదరాబాద్కి వెళ్ళడము. మేము వెళ్ళిన తర్వాత ఫస్ట్ మూవీ రిలీజ్ అయిందంటే నేను లోకల్ ఒక్కటే. అందుకే అది బాగా గుర్తుంటుంది. ఇంకొకటి నాకు చాలా ఇష్టం కూడా, ఎందుకో తెలియదు కానీ మంచిగా చూడాలనిపిస్తుంది ఆ మూవీ. ఇంకా కొద్దిసేపటి తర్వాత నేను ఒక ప్లాన్ చేసింటి, ఒక ప్రయోగం చేద్దామని. ఆ పని కోసమని బయటకు వచ్చినాము నేను మా అమ్మమ్మ. గడ్డిగా అనిపించింది కదా అని ఒక 2-3 చెట్లు ఇట్లా తీసినాం అంతే. ఇంకా తీసిన వెంటనే మనకు మనసు ఆగుతుందా? ఆ 2-3 తీస్తేనే ఇంత ఎల్లడి అనిపించింది. మొత్తం తీసుకుంటే అయిపోతుంది కదా అని మళ్ళీ మొదలెట్టినాం నేను మా అమ్మమ్మ. కోళ్ళు అది రోజు తీసి కవర్ నేను ఇతల సైడ్కే వేస్తాను, ఆ స్మెల్ కాడ పాములు కానీ వచ్చి ఉంటాయేమో అన్నట్టుగా మా అమ్మమ్మ మళ్ళీ మొత్తం క్లీన్ చేసేద్దామని చెప్పింది. ఇంకా సరే అని మొదలెట్టినాం. కాళ్ళకు కూడా చెప్పులు లేవు కాబట్టి అసలు ఎన్ని ముళ్ళు గుచ్చుకున్నాయో నాకు. ఎండ బాగా గట్టిగా కొడుతుంది. నా బిడ్డ లేదని చూస్తున్నారా, ఆమెకి ఫోన్ ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టిన, అస్సలు సతాయించకుండా దాన్ని వదిలేసిన నేను. ఫోన్ ఇచ్చిందంటే ఎంతసేపు అయినా ఒక్కతే కూర్చుంటుంది. ఇంకా అది మొత్తం దగ్గరికి అన్న తర్వాత ఇంకా మంట పెట్టింది అమ్మమ్మ. గడ్డి మొత్తం పచ్చిగానే ఉంది, పేపర్ల కారకన్నా అంటుకుంటుంది కదా అని మంట పెట్టింది. అది పచ్చిగా ఉన్నందుకు ఆ ప్లాస్టిక్ వాసన మొత్తం అసలు ఇంకా పొగ ఎక్కువ అయ్యి అంతా ఇంట్లోకే వచ్చింది. నాకు బాగా బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది, అందుకే పొగ ఎక్కడన్నా ఉందంటే నేను అస్సలు ఉండను. ఇక మధ్యాహ్నం మళ్ళీ అన్నం వండిన, కూర పాలకూరనే ఉంది. అబ్బా మళ్ళీ ఇప్పుడు పాలకూరనే తినాలనా అని అనుకుంటున్నా. నాకు నేనే మోటివేట్ చేసుకుంటున్నా, పాలకూరనే తప్పదు తినాలి అని చెప్పుకుంటున్నా నాకు నేనే. ఈ మాలలు స్టార్ట్ అయినప్పటి నుంచి మా ఇంట్లో కూరగాయలు కూడా చాలా తగ్గిపోయినాయి. మా స్వామి చెరుకు గడ్డలు తీసుకొచ్చిండు జాతరలా. ఫస్ట్ టైం నేను మా స్వామి ఏమన్నా తీసుకొస్తే వెంటనే వీడియో తీయడం, ఎప్పుడు చూడు తీసుకొచ్చి అక్కడ పెట్టిన తర్వాతనే వీడియో తీస్తా కదా. వెంటనే ఫోన్ తీసుకున్నా. మా అమ్మమ్మ ఊరికొచ్చింది గుషకా నుంచి. మా అమ్మమ్మకి చాలా ఇష్టం చెరుకు గడ్డలు అంటే, నాకు కూడా చాలానే ఇష్టము. కాకపోతే అవి పీస్ తీయాలి తినాలి అంటే కొంచెం బద్ధకం అనిపిస్తుంది. ఇంకొకటి నాలుక బాగా కోసుకుపోయినట్టుగా అవుతుంది. మా స్వామి అస్సలకి తినడు చెరుకు గడ్డ, అదే రసం అనండి ఎంతనన్నా తాగుతాడు.
కూడా తినకుండా కావాలని తింటుండు. ఇంకేమన్నా?
చెప్పు.
ఏమని? పూజలకు కూడా పోడు, అసలు పాటలే పాడడు.
పాటలు పాడదా? చూడకుండా 3 పాటలు పాడతా. పాటలు పాడతా అందరు పరిచయం అవుతారు నేను పాడితే.
ఆహా.
నేనే ప్రతి ఒక్క పూజకు అటెండ్ అవుతున్నా డైలీ. నేను గురుసాయి, నేను పోతేనే పూజలు జరుగుతాయి.
స్వామి అసలు పూజలు కూడా చేయకుండా అయ్యిండు.
అంటే చెప్పు. పొద్దు పొద్దుగాల 4 గంటలకు అందరినీ నేనే లేపుతా మళ్ళా.
రోజు పాడతావు కదా స్వామి, మైక్లో వినిపిస్తుంది నేను పాటలు.
రోజు పాడతా.
చెప్తున్నావు.
ఎవరు
నువ్వే బెస్ట్ అబ్బా. ఏయ్!
ఈ చెరుకు గడ్డలు తినడమేమో కానీ పైన పొట్టు తీయడానికైనా పెద్ద టైం పడుతుంది. నాలుక మొత్తం కోసుకపోయింది అప్పటికే. రాత్రికి తిండి ఎట్లా తినాలబ్బా అని ఆలోచిస్తున్నా నేను. ఇంకా బయట కాంపౌండ్ అయితే స్టార్ట్ చేసిన ఊడవటం. ఇప్పటికీ పొద్దుగాల నుంచి ఇప్పటికి నేను నాలుగైదు సార్లు ఊడ్చిన మొత్తం కాంపౌండ్ని. ఎందుకంటే మొత్తం ఆరిపోయినాక రెండు మూడు సార్లు ఊడుస్తా, మట్టి మొత్తం అంటుకుంటుంది కదా. అదే పచ్చిగున్నప్పుడైతే నీళ్ళే కొట్టాలి, కానీ ఊడిస్తే పోదు కదా మట్టి. ఇసుక బయట నుంచి నడుచుకుంటూ వచ్చినది మొత్తం ఇంట్లోకి వస్తుంది. ఆ గేటు దగ్గర ఒక గోను సంచి తీసుకొచ్చి ఇవ్వండి అంటే ఎవ్వరు పట్టించుకోవట్లేదు. ఇంకా చూసి చూసి మా వాళ్ళతో ఏదో ఒక జీన్స్ పెట్టి కట్ చేసి పడేస్తా. నేను మంచిగా కాంపౌండ్ ఊడుస్తుంటే పిల్లలు చూడండి స్టార్ట్ చేసిర్రు. మా స్వామి ఏమో కోళ్ళని కమ్ముతున్నాడు. మస్తు పిచ్చి మా స్వామికి ఆ కోళ్ళు అంటే. పొద్దుగాల పూట కూడా ఒక పెద్ద కోడిని పుంజు ఉంటుంది కదా మాది పెద్దది, దాన్ని వదిలేస్తాను నేను. దాన్ని తిరిగి అస్సలుగా పోను, ఎందుకంటే దాన్ని చూస్తేనే భయం అవుతుంది. మా స్వామిని ఎన్నిసార్లు కరిచిందో అది పైన స్కిన్ మొత్తం లేచి వస్తుంది అసలు. అందుకే ఆ కోళ్ళ దగ్గరకు పెద్దగా పోబుద్ది కాదు, కానీ పొద్దుగాల పూట మాత్రం వదిలేస్తా అంతే. ఇంతకుముందు అయితే నేను కనీసం అట్లా వదిలేను కూడా వదిలేకుంటుంటే, ఎంత లేట్ అయినా మా స్వాములు వచ్చే వరకు నేను అట్లనే వదిలిపెడుతుంటే. అమ్మమ్మ వదిలేస్తుందా అంటే అమ్మమ్మ లేచేదే చాలా లేట్ అయిపోతుంది. పిల్లలు అమ్మమ్మ ముగ్గురు ఒకటేసారి లేస్తారు. ఒక 7:30, 8 ఓ క్లాక్కి ఇట్లా లేస్తారు వాళ్ళు. అయినా కూడా పర్లేదు, నేను చాలా ప్రశాంతంగా పని చేసుకుంటా. ఇంకా సాయంత్రం అయిన వెంటనే మా స్వామి వెళ్తున్నాడు, స్నానాలు చేసిండు. ఇప్పుడు పూజ ఉంటుంది కదా ఈవినింగ్ కూడా పూజ చేసుకోనికి పోతుండు మందిరం దగ్గరికి. రోజు మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీగా పూజ చేస్తారు. ఇంకా మధ్యాహ్నం ఎట్లా బయట పూజలోకి పోతారు, అస్సలు చూడనే చూడను నేను, నాకు ఇంట్రెస్ట్ కూడా అనిపించదు. ఇంకా తిందామని అయితే కూర్చున్నా. మా అమ్మమ్మ చిక్కుడుకాయ చపాతీలు చేసినా కానీ నేను చపాతీలు అసలు తినను. అవే కాదు నేను యావి తినను, అన్నం తప్ప నాకు ఏది నచ్చదు. ఇంకా నేను ఒక్కదాన్నే తింటున్నా, అమ్మమ్మకి వద్దని చెప్పినది. కానీ పెరుగు మాత్రం కంపల్సరీగా అలవాటు చేసుకుంటున్నా. పెరుగు తింటే బాగా డైజెషన్ కూడా అవుతుందంట కదా, అందులో నిద్ర కూడా బాగా పడుతుంది. నేను ఎందుకంటే నాకు నైట్ టైం సరిగా నిద్ర రాదు, చిన్నప్పటి నుంచి అయినా అంతే నేను. ఇంక ఇంతేనండి ఇవాల్టికి వీడియో. మళ్ళీ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Bye bye.